తిరుపతిలో మొన్నటి రోజున మీడియా సమావేశంలో మాట్లాడిన రజక నాయకుడు ఇష్టం వచ్చినట్టు వైఎస్ఆర్ ప్రభుత్వం పైన విమర్శలు చేశారని, అయితే రాష్ట్రంలో తిరుపతి జిల్లాలో అటు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, ఇటు భూమన కుటుంబం చేసిన సేవలు, సంక్షేమ పథకాలు రజకులు ఎన్నడూ మర్చిపోరని, ఆ విషయం తెలియకుండా నోటికి వచ్చినట్టు భవిష్యత్తులో ఇలాగే మాట్లాడితే సహించేది లేదని, తగిన విధంగా బుద్ధి చెబుతామని తిరుపతి జిల్లా రజక సంఘం ఐక్యవేదిక నాయకులు మల్లెమొగ్గల ఉమాపతి హెచ్చరించారు. తిరుపతి ప్రెస్ క్లబ్లో శనివారం జరిగిన మీడియా సమావేశంలో మల్లెమొగ్గల ఉమాపతి మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు విడుదల చేసే ప్రతి మేనిఫెస్టోలో రజకులకు అన్యాయం చేస్తున్నారని ఆయన విమర్శించారు. ఒక్క వైఎస్ఆర్ ప్రభుత్వంలోనే వెనుకబడిన రజక కులానికి చెందిన ప్రజలకు జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలు అందిస్తూ చేయూతనిస్తున్నారంటూ కొనియాడారు. 13న జరిగే సార్వత్రిక ఎన్నికల్లో తిరుపతికి చెందిన భూమన అభినయ్ రెడ్డిని, అలాగే ఎంపీ అభ్యర్థి గురుమూర్తిని అత్యధిక మెజార్టీతో ప్రజలు ఓట్లు వేసి గెలిపించాలని ఆయన ప్రజల్ని కోరారు. ఈ విలేకరుల సమావేశంలో బొమ్మగుంట మధు, బెల్లంకొండ అంజీ, వేణు, రెడ్డప్ప, మౌలి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
చేసి కేంద్రానికి పంపుతానని ఇంతవరకు ఆయన విడుదల చేసిన ప్రతి మేనిఫెస్టోలోనూ ఉంది. లాస్ట్ మేనిఫెస్టోలో 55 సంవత్సరాలకే రజక స్త్రీలకు పెన్షన్ ఇస్తానని చెప్పాడు. రజకులకు రక్షణ చట్టం కల్పిస్తానని చెప్పాడు. ఒక్క ఇదైనా చేశాడా? ఒక లాస్ట్ వెళ్ళేటప్పుడు ఆదరణ పథకం కింద ఒక ఇస్త్రీ పెట్టి లేదంటే ఒక తోపుడు బండి ఇచ్చి వెళ్ళిపోతాడు, ఇంకేం చేయడు ఆయన. కానీ అదే ఈ జగన్మోహన్ రెడ్డి గారు ఈయన వచ్చిన 5 ఏళ్లలో ప్రతి సంవత్సరము చేయూత ఆసరా పథకం కింద రజక వృత్తి చేసుకునే ప్రతి కుటుంబానికి 10,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. అలాగే ఒక రజకులకు కాకుండా నాయ బ్రాహ్మణులకు, దర్జీలకు, వెనకబడిన ప్రతి తరగతికి కూడా ఆసరా చేయూత కింద ఎంతో లబ్ధి చేకూర్చడం జరిగింది. రజకులను మోసం చేసిన నాయకుడు ఎవరైనా ఉండాలంటే ఒక చంద్రబాబు నాయుడే. చూసుకోండి, ఇంతవరకు ఆయన పెట్టిన ప్రతి మేనిఫెస్టోలోనూ మమ్మల్ని ఎస్సీ జాబితాలో చేరుస్తాను, అసెంబ్లీ తీర్మానం చేసి పంపిస్తానని చెప్తున్నాడే కానీ ఏ రోజు కూడా ఆయన చేసింది మాత్రం ఇంతవరకు లేదు. రజకులను వంచినటువంటి నాయకుడు ఎవరైనా ఈ రాష్ట్రంలో ఉన్నాడంటే అది ఒక చంద్రబాబు నాయుడే. నా చేతులతో నేను ఒక టీటీడీ బోర్డు మెంబర్ ఇవ్వండి సార్ అంటే ఇసిరి కింద పారేసినటువంటి వ్యక్తి ఆయన. ఏ రోజు కూడా చెప్పిన పని ఏ రోజు సక్రమంగా చేసినటువంటి విధానం ఇంతవరకు లేదు. తిరుపతిలో కూడా లాస్ట్ ముందు కార్పొరేషన్ ఎలక్షన్లలో ఒకే ఒక సామాజిక వర్గానికి టికెట్లు ఇచ్చారు తప్పితే ఏ బీసీ కులానికి సంబంధించినటువంటి టికెట్ కూడా ఇదే తెలుగుదేశం పార్టీ ఎక్కడా కూడా కేటాయించలేదు. ఆఖరికి 30 సంవత్సరాలు పార్టీకి జెండా మోసినటువంటి నాకు కూడా మేము వేసినటువంటి బొమ్మగుంట కాలనీలో మా సామాజిక వర్గానికి టికెట్ ఇవ్వమంటే అక్కడ కూడా అదే సామాజిక వర్గానికి టికెట్ ఇప్పించినటువంటి మన పార్లమెంట్ అధ్యక్షుడు బీసీ ద్రోహి అతను.
ఒక్క బీసీలకు కూడా టికెట్ ఇవ్వకుండా చేసినాడు ఈ తిరుపతిలో. అదే బీసీ ఇక్కడ 2 ఇచ్చాం రజకులకు, నాయ బ్రాహ్మణుడికి ఇచ్చాం, మొదలయ్యార్లకు ఇచ్చాం. వీలున్నంత వరకు అన్ని బీసీ వర్గాలను కలుపుకొని పోతున్నటువంటి ఎమ్మెల్యే భూమన కరుణాకర్ రెడ్డి, ఎమ్మెల్యే అభినయ్ రెడ్డి గారి నాయకత్వాన్ని బలపరుస్తూ తిరుపతి అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రజకులందరూ కూడా మన సామాజిక వర్గానికి ఎవరు మంచి చేశారో తెలుసుకుని ఫ్యాన్ గుర్తుకు ఓటేసి జగన్మోహన్ రెడ్డి గారికి సపోర్ట్ చేయవలసిందిగా అందరినీ కోరుతున్నాం. అదేవిధంగా
మీకు అందరికీ తెలుసు, నిన్న ఒక వ్యక్తి ఇక్కడ ఇదే ప్రెస్ క్లబ్లో ప్రెస్ మీట్ పెట్టినాడు. మీడియా సోదరులకి అందరికీ తెలుసు, అక్కడ ఎక్కడో తెలంగాణ నుంచి ఇక తిరుపతికి విచ్చేసి ఇక్కడుండే రజకులందరినీ ఏకం చేసి అనేక డోబీఘాట్లు నిర్మించి అనేక డోబీ స్థలాల్లో ఆక్రమానికి గురి చేయడానికి నెంబర్ 1గా ఉన్న ఆ వ్యక్తి నిన్న మాట్లాడతాడు, చంద్రబాబు నాయుడు హయాంలోనే అన్నీ జరిగింది, జగనన్న ప్రభుత్వంలో ఏమీ జరగలేదు అని నిన్న చెప్పాడు. నేను ఒకటే ఒకటి అతనికి హెచ్చరిస్తున్నా, రజకుల్ని మోసం చేసి ఎన్నాళ్ళు బతుకుతారు? రోజుకో జెండా. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వస్తుందంటే వైఎస్ఆర్ జెండా వేసుకునేది, టీడీపీ వస్తుందంటే టీడీపీ వేసుకుంటాడు, జనసేన వస్తుందంటే జనసేన వేసుకుంటాడు, బీజేపీ వస్తుందంటే బీజేపీ వేసుకుంటాడు. ఊసరవిల్లిలాగా మారి రజకుల్ని మోసం చేస్తే ఖబర్దార్, మిమ్మల్ని ఖచ్చితంగా ఎక్కడి నుంచి వచ్చినారో అక్కడికి తరిమి కొట్టే స్థితి తొందరలోనే మీకుంటుంది. దానికి ఉదాహరణ నేను చంద్రగిరి నియోజకవర్గంలో ఉన్న ఒక సామాజిక రజక కులానికి చెందిన వాణ్ణి. ఈరోజు రజక కులంలో న్యాయం జరగలేదని అతను చెప్పిన దానికి నాకు న్యాయం జరిగిందని మీ ముందర మీకు తెలియజేస్తున్నా. చంద్రగిరి నియోజకవర్గం మా ప్రీతమ శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు, అలాగే మా ప్రీతమ యువ నాయకులు చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారు ఉమ్మడి చెట్టిపల్లి పంచాయతీ విభజన జరిగిన తర్వాత ఒక రజక సామాజిక వర్గానికి చెందిన నన్ను మొట్టమొదటి ఉప సర్పంచ్గా నియమించడం ఇది జగనన్న ప్రభుత్వంలో జరగలేదా అని అడుగుతున్నా. ఎందుకంటే గత ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు ఎన్నో హామీలు ఇచ్చినాడు, అది ఏదీ నెరవేర్చల. అయితే 90% జగనన్న వచ్చిన తర్వాత సామాజిక వర్గానికి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కులాలకు ఈరోజు ఏ యొక్క మీడియా లేకుండా డైరెక్ట్గా వాళ్ళ అకౌంట్లకి డబ్బు పడతా ఉందంటే అది కేవలం ఒక జగనన్న ప్రభుత్వంలోనే జరుగుతూ ఉంది. అలాంటి జగనన్న ప్రభుత్వాన్ని విమర్శించడం, నువ్వు రోజుకో జెండా వేసుకొని రోజుకో కండవా వేసుకొని తిరుగుతూ ఉండే నువ్వు ఇంకొకసారి ఇలాంటి తప్పుడు కూతలు కానీ కూస్తే ఖబర్దార్ చెప్తున్నా, ఎక్కడి నుంచి వచ్చినావో తిరిగి అక్కడికి వెళ్ళిపోతావు. ఈరోజు తిరుపతిలో చూడండి ఎలాంటి అభివృద్ధి జరిగిందో. చంద్రగిరిలో మేమున్న పంచాయతీ రణధీరపురం గ్రామ పంచాయతీలో 25 సంవత్సరాలుగా జరగని అభివృద్ధి కనీవిని ఎరుగని అభివృద్ధి ఈరోజు వేల కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, వాటర్ ట్యాంకులు కానీ అనేక అభివృద్ధి మా ప్రీతమ చంద్రగిరి శాసనసభ్యులు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి చొరవతో, ఆయన తనయులు తుడా చైర్మన్ చెవిరెడ్డి మోహిత్ రెడ్డి గారి తుడా నిధులతో అనేక అభివృద్ధి కార్యక్రమాలు 99% ఈరోజు మా పంచాయతీలో పనులన్నీ కూడా పూర్తయింది. అది కేవలం ఒక జగనన్న ప్రభుత్వంలోనే. అలాంటి ప్రభుత్వాన్ని విమర్శిస్తే మేమైతే ఊరుకో ఉన్నాం. అలాగే తిరుపతిలో చూడండి, ఈరోజు భూమన అభినయ్ రెడ్డి గారు ఈ యొక్క తిరుపతి రూపురేఖల్ని 30-35 సంవత్సరాలు ఎంతోమంది సీనియర్ మోస్ట్ లీడర్లు, నాయకులు ఎంతోమంది వచ్చినారు పోయినారు, మేము అది పెట్టినాం ఇది పెట్టినామని ఒక యువ నాయకుడు నడుం కట్టుకొని ఈరోజు తిరుపతి నలుమూల ప్రాంతంలో రోడ్లు కానీ మిగతా అభివృద్ధి కార్యక్రమాల్లో ప్రపంచాన్ని తలదన్నే విధిగా ఈరోజు మన శ్రీ వెంకటేశ్వర స్వామి పాదాల దగ్గర ఉన్న తిరుపతి పుణ్యక్షేత్రం అభివృద్ధి జరిగింది. అందుకే మేము రజకులందరికీ ఒకే పిలుపునిస్తున్నాం. తిరుపతి జిల్లా అధ్యక్షులుగా నేను మల్లెమొగ్గల ఉమాపతి, రజక సంఘాల ఐక్యవేదిక తిరుపతి జిల్లా అధ్యక్షులుగా ఉన్నాను. తిరుపతి జిల్లాలో 7 నియోజకవర్గాల్లో ఉన్న రజకులందరూ కలిసి ఈసారి మరొకసారి జగనన్నని గెలిపించాలని రజక సంఘాల ఐక్యవేదిక తరపున.